Hello guys, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు సోమవారం రోజు మనమైతే వెళ్ళాం. ఇప్పుడు మన డ్రాప్ అయితే పడ్డది. ఈ డ్రాప్ మన మియాపూర్ డ్రాప్ అయితే ఉంది, పికప్ చేస్తున్నాం. రాబిటా అన్న
Five nine zero three.
five nine zero
సరే మమ్మీ, బాయ్.
इधर टेस्ट ले लो।
online करा दो ना,
नहीं है भैया,
यहाँ पे रख दो।
वो वाइट कलर गाड़ी के पास।
आपके पास ऑनलाइन में कुछ भी नहीं है।
नहीं है। ए
सिक्सटी रुपीज़ तो कर दो, सिक्सटी थ्री हंड्रेड में कैश दे देता हूँ आपको।
हाँ? ऑनलाइन।
స్కానర్ ఉందా?
ఇక్కడ ఉంది
ఏదో అదేంది ఓలోనా లేకపోతే ఊబర్?
రాపిడో.
ఆ?
రాపిడో
నాకు ఒకసారి డౌన్లోడ్ చేసి.
ఏ డ్రైవర్ యాపా?
ఆ?
ఏది కస్టమర్ యాపా?
ఆ, వస్తలేదేంటి? రైట్. ఎంత అమౌంట్ ఎంత అయిందన్న?
టూ సిక్స్టీ అన్న.
Two sixty.
Okay, Rapido అని కొట్టండి, డౌన్లోడ్ అవుతుంది.
okay, ఒక నిమిషం, మనకు అవసరం పడుతుంటుంది అప్పుడప్పుడు. ప్లే స్టోర్లోకి పోయి ఒక నిమిషం.
రాపిడో అని కొట్టండి, నాకు రావన్న కొట్టండి.
ఏం ఏం డౌనా?
రాపిడో ఇది ఆర్ఐ ఆర్ఏ
are, అవును, ఆర్ఏ.
పిఐ పిఐ. దీంట్లో కస్టమర్ది, ఇది డ్రైవర్ది ఉందన్న,
నేను చేస్తే పట్టు. ఇది ఒకే ఒకటే బస్సు ఉంది. ఇది
అదే బస్సు అది ఇదే ఉండొచ్చు.
ఇది బైక్. ఇది
మొత్తం వస్తుంది ఒక దాంట్లో. ఇదే డౌన్లోడ్ చేస్తాం.
ఇదా? సరే, తెలుసు కదా ఆ ప్రాసెస్.
ఓకేనా, రైట్. ఈ డ్రాప్ మనం గాగిలాపురం నుండి అయితే మియాపూర్కి అయితే వచ్చేసినాం. ఫస్ట్ డ్రాప్ ఇది కంప్లీట్ చేసినాం మనం. ఒకటి గంటలకైతే తీసుకునేంటి డ్రాప్. నేను వచ్చిన దాకా ఇక్కడ మనకు వన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టింది.
ఏంటంటే ఇప్పుడు మనకు ఈ డ్రాప్ ఇడవక ముందు ఒక డ్రాప్ పడుతుండే, ఫోర్ కిలోమీటర్ డ్రాప్ అంట. పికప్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ ఉంది, నాలుగు కిలో నాలుగు కిలోమీటర్లు వదిలేయాలి. దానికి అమౌంట్ ఎంత ఇస్తుంది అంటే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఇస్తుండు రాపిడోలో. దానికి ఏం చూసి వదలాలి అర్థం కావట్లేదు, చాలా ఘోరంగా ఇస్తుండు, చాలా తక్కువ ఇస్తుండు అమౌంట్ అయితే. అరవై రూపాయలు యాభై ఐదు రూపాయలు నాలుగు కిలోమీటర్ల కంటే ఏం పైసలు అయితే అది అర్థం కావట్లేదు. చూద్దాం, ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఊబరా
Nine five double eight.
చూసాం
ఇక్కడ ఆపండి.
ఆపాలి. వన్ ఫార్టీ ఫోర్ ఇక్కడ స్కానర్ ఉంది. ఓకే అన్న. ఈ డ్రాప్ ఈ డ్రాప్ మనం మన మియాపూర్ నుండి కొండాపూర్కి అయితే వచ్చిన. ఈ డ్రాప్ ఏంటంటే తొమ్మిది కిలోమీటర్ల డ్రాప్ ఉండే మనకు. వన్ ఫార్టీ ఫోర్ రూపీస్ అయితే యాడ్ అయింది. కొంచెం మంచిగానే ఇచ్చిండు. చూద్దాం ఇక డ్రాప్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి అండ్ అట్లానే పైసలు కూడా తక్కువ ఇస్తుండు. ఆటో వాళ్ళు ఏంటంటే మంచిగా పెట్టుకొని వండుకున్నారు ఇక్కడ. చూద్దాం ఎక్కడ ఎక్కడ
దీని ముందు ఇదే. ఓకే ఓకే ఆపే.
thank you. ఏంటంటే డ్రాపు ఒక త్రీ కిలోమీటర్ ఇక్కడికి వెళ్ళి ఇక్కడనే కూర్చుని ఉంటే నేను ఇక్కడికి వెళ్ళి అప్ అండ్ డౌన్ చేసుకున్నా. ఆయనకి ఏంటంటే వైన్స్కి పెడుతుండే. మనకు టోటల్లీ తిప్పుకుంటే అది మొత్తం మూడు కిలోమీటర్లు అయింది. నేను వన్ ఫిఫ్టీ రూపీస్ అడిగిన, ఆయన టూ హండ్రెడ్ ఇచ్చిండు.
ఇది ఆఫ్లైన్లో అయితే కొట్టుకున్నాం మనం అప్ అండ్ డౌన్ డ్రాప్. వైన్స్కి వెళ్ళి మందు తెచ్చుకునేకి మనకు టూ హండ్రెడ్ ఇచ్చిండంటే చూడండి. చూద్దాం, ఈ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు. మనకు కొండాపూర్ నుండి కోటి డ్రాప్ అయితే పడ్డది, పికప్ చేసుకున్నాం.
रैपिडो तो कहाँ का आया कोठी?
ఆ, ఆ, కోటి O T P
हाँ, three six two eight.
but
चलो को ट्रांसफर करें सर। इधर गए पीछे बस है।
हाँ बस।
three forty two
change है।
online అయితే కడుతుంది. ఫార్టీ టూ చేంజ్
हाँ, फोर्टी।
రూపీస్ చేంజ్
कितने नहीं है।
ठीक है. ఈ డ్రాప్ ఏంటంటే మనం కొండాపూర్ నుండి కొండాపూర్ నుండి కోటికి నై కొండాపూర్ నుండి కోటికి అయితే వచ్చేసినాం మనం. ఇక్కడికి వెళ్ళి చూద్దాం డ్రాప్. ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉంది ఇక్కడ. ట్రాఫిక్లోకి వచ్చేసినా నేను. అక్కడ డ్రాప్లు పడట్లేకుండా ఏదో ఒకటి కొడుతున్నాం అన్నట్లయితే వచ్చేసింది. ఇక్కడ వస్తే ఏంటంటే ట్రాఫిక్ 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 ఉంది. ఇక్కడికి వెళ్ళి ఏంటంటే మనకు ఆఫ్లైన్లో అయితే డ్రాప్ దొరికింది నార్త్ ఇండియన్
थोड़ा आगे करो ना, उधर बंद नहीं है, इधर घुमाओ।
బస్సే.
हाँ भाई,
दा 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 मुंडे ये कर टेकी दे।
इधर ऊपर जाने दे, दूसरा नहीं आएगा बाद में। हाँ ऊपर जाने दे।
ବାସ୍ ଆଉ ଏଇଠି ଥୋଇଦେବ।
ଓ ସେଟିଂ है ପୁରା।
हम्म।
ତା ତଳେ ଦେଇଦେଲେ ଏଇଟା ସପୋର୍ଟ ରହିବ ଆଉ।
क्या कूलर है?
ହଁ
ହୁଁ ହୁଁ
डीजे डीजे बॉक्स है क्या?
ହଁ ବକ୍ସ। ହଁ
ବାଜିବ ହେଲେ ଆଉ ଏମିତି ହବ।
କ'ଣ ଏମିତି ହବ ନା?
କହୁଛି ନର୍ସିଂରେ ବଜେଇ ଦେଖିବ ଡିଜେ କେମିତିଆ ବାଜିବ କହିବ।
କ'ଣ ଡିଜେ ବାଜେ
ଏଠି ଯେମିତିଆ ସାଉଣ୍ଡ ହଉଥିଲା ଏତେ ଆସିବ ନା।
କି?
ଏଟା ଘରଟା ରହୁଛି ନା, ଘର ଚାରିପଟେ ଇଏ ରହୁଛି ସେ
ଆରେ ୟାର କ'ଣ ତଳେ ହୋଲ ଇଏ
ହୋଲ ଇଏ ପଶିବା ପାଇଁ ବା ବସ୍ ପଶିବା ପାଇଁ, ତା ଏ ଷ୍ଟାଣ୍ଡରେ ଠିଆ ଥୁଆ ହେବା ପାଇଁ।
ହଁ ହଁ
ହେଲ୍ପ କରୁଛି ବସିବ କୋଉଠି ନା ଏଇଠି ଆସି ଆଡ଼ଜଷ୍ଟ କରି ବସ।
ହଁ
ଆଗେ ପଡ଼ିଯା ତ।
आगे नको।
बैठने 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 का है आपको?
हाँ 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 और क्या कर दो
हाँ,
हटो,
ହଁ ବଢ଼ା ବୁଢ଼ା କରିବ।
ये लो, बैठ के जाओ एक आदमी आराम से।
वो चलाने तकलीफ होती होगी ना भाई।
हम्म ହଲା ଆଉ ଟିକେ କ୍ରସ୍ କରିଦବ, ଆଉ ଟିକେ ଆଉ ଟିକେ କ୍ରସ୍ କରିଦେନି, ଆଉ ଟିକେ କ୍ରସ୍ କରିନି।
थोड़ा इधर क्रॉस करो।
ଟାଣ ଟାଣେ, ସିଆଡ଼କୁ ଟାଣେ, ସିଆଡ଼କୁ ଟାଣେ। ହଁ, କୁଆଡ଼ୁ ଟାଣେ, ଏ ରସି ଧରି ଟାଣେ।
ହଁ
ଆଉ ଟିକେ କ୍ରସ୍ କରି କୁଆଡ଼ୁ ଟାଣୁନୁ।
କରୁଛୁ କରୁଛୁ हो गया ना?
ହଁ,
रहने छोड़ो।
ବସି ହବ, ବସି ହବ ତ?
हाँ बजा। हाँ अच्छे।
ଚલો, ଏଇଟା କ୍ରସ୍ କରିଦେ। ରାଇଟ୍।
राइट है,
ହଁ, ଏ ତା ଇଏ ବାହାରିଗଲା, ହେଲମେଟଟା ଟିକେ ଟେକି ଦିଅ ଉପରୁ, ତା ଇଏ ବାହାରିଗଲା।
किसी को बुला लो।
ए हो जा, बुलाने का जरूरत। चलो। हाँ सेम क्या सेल?
क्या है बोल के पूछ रहे शायद,
हाँ
क्या है बोल के पूछ रहे हैं हम।
सेल क्या है? నువ్వు ఏం చెప్తారో మాకు అర్థం లేదు. समझ में नहीं आ रहा तुमसे।
ఈ డ్రాప్ మనం కోటి నుండి కొండాపూర్కి అయితే వచ్చేసినాం. మళ్ళా ఫస్ట్ అన్న ఏంటంటే మనకు ఇది మన అక్కడ వెళ్దామని ఉండే, నార్సింగి వెళ్దామని ఉండే. తర్వాత మనం రీతిబొల్లి దాకా వచ్చిన, రీతిబొల్లి వచ్చిన తర్వాత కొండాపూర్ పోదాం అని అంటే మనకి ఇంకా అక్కడికి వెళ్ళి ఒక ఫోర్ కిలోమీటర్ లాంగ్ అవుతుండే డ్రాప్. అది ఫోర్ కిలోమీటర్ లాంగ్ అవుతుంది కదా, ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చాయంటే ఇచ్చేసిండు. మనం నాలుగు వందలకు మాట్లాడుకునేంటి కొండాపూర్కి, మన నార్సింగ్కి. ఇక్కడ వస్తే ఐదు వందలు తీసుకున్నా. చూద్దాం, డ్రాపులు చాలా తక్కువ ఉన్నాయి మనకు. సెట్టింగ్ డ్రాప్లే ఇప్పటిదాకా రెండు కొట్టినాం కదా, ఒకటి రెండు వందలది, ఒకటి ఐదు వందలది. అది మంచిగా అయింది, మనకు బెనిఫిట్ అయింది కొంచెం. అది కొట్టకపోతే పైసలే కాకుండా ఈరోజు. ఇప్పటి నుండి ఏమవుతుందో సాయంత్రం పూట ఇక డ్రాపులు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. ఫైనల్లీ గైస్ ఇంటికి అయితే వచ్చేసినాను. ఈరోజు ఈరోజు ఎంత సంపాదించినా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాపిడోలో చూసుకోవచ్చు, రాపిడోలో చూసుకోండి. ఆరు డ్రాప్లు కొట్టి మన టెన్ నైంటీ వన్, ఒక వెయ్యి నైంటీ వన్. ఓలాలో చూద్దాం. ఓలాలో ఓలాలో మూడు డ్రాప్లు, ఒకటి వన్ ట్వంటీ నైన్, ఒకటి వన్ ఎయిటీ టూ, ఒకటి సెవెంటీ త్రీ. అండ్ అలాగే మనకు ఒక యాభై రూపాయలు ఇన్స్టూ కూడా వచ్చింది దీంట్లో మూడు డ్రాప్లు కంప్లీట్ చేస్తే. అండ్ అలాగే ఊబర్లో చూద్దాం. ఊబర్లో మూడు డ్రాప్లు త్రీ ఫార్టీ. ఇక టోటల్ అయితే చేద్దాం three forty one zero nine two. And ఓలాలో one twenty nine ఒకటి, వన్ ట్వంటీ నైన్ చూపిస్తా, one eighty two seventy three, one eighty two seventy one eighty two and seventy. ఎక్కడో తప్పు చేసిన. ఇది మన ఆన్లైన్లో అయింది. దీంట్లో ఏంటంటే ఒక ఫిఫ్టీ రూపీస్ ఇన్స్టిట్యూట్ కూడా తీసుకున్నా కదా, ఎయిటీన్ సిక్స్టీ సిక్స్ అయితే అయింది. అండ్ అలాగే ఏంటంటే ఆఫ్లైన్లో కూడా చేసిన మనకు సెవెన్ రాత్రి ఏడు గంటలకు కూడా ఒక హండ్రెడ్ రూపీస్ అయితే చేసిన ఆఫ్లైన్లో. వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది ఆఫ్లైన్లో ఎంత చేసిన అన్నది అయితే. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎండింగ్ టైం వచ్చేసి క్లోజింగ్ టైం చూసుకోవచ్చు, లెవెన్ ఫార్టీ అవుతుంది, లెవెన్ ఫార్టీ ఫోర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్ ఐడీలు అయితే ఫాలో అవ్వండి. మన ఇన్స్టాగ్రామ్ ఐడి యూట్యూబ్లో ఉంటుంది. Thank you so much, bye bye.